నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
చిత్తూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జిల్లా పార్టీ అధ్యక్షులు డాక్టర్ సిఆర్ రాజన్, మాజీ ఎమ్మెల్సీ దొరబాబు, జిల్లా తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి కోదండ యాదవ్ తదితరులు మాట్లాడుతూ, గత సంవత్సరం సెప్టెంబర్ 9వ తారీఖున ప్రజా సమస్యలపై పోరాడుతూ ప్రజా పర్యటనలో ఉన్న శ్రీ నారా చంద్రబాబు నాయుడుని ప్రాథమిక సాక్ష్యాధారాలు ఏమీ లేకున్నా జగన్మోహన్ రెడ్డి పైశాచిక వికృత రాజకీయాలతో, అధికార దుర్వినియోగంతో స్కిల్ డెవలప్మెంట్ కేసులో అవకతవకలు జరిగాయని తప్పుడు కేసులు పెట్టి అరెస్టు చేయడం జరిగిందని, 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఆంధ్ర రాష్ట్రాన్ని పరిపాలించిన ఒక మేధావిని, ముందుచూపు ఉన్న నిస్వార్థ నాయకుణ్ణి తప్పుడు కేసులు పెట్టి జైల్లో పెట్టడంతో ప్రజాస్వామ్యవాదుల ప్రజల హృదయాలు బరువెక్కి ఆ మహానాయకుడి కోసం ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తెలుగు రాష్ట్రాలతో పాటు అటు భారతదేశం పూర్తిగా తెలుగుదేశం పార్టీ శ్రేణులు, కార్యకర్తలు, నాయకులు, ప్రజలు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి రోడ్ల మీద నిరసన కార్యక్రమాలు చేపట్టి చంద్రబాబు అరెస్ట్ ప్రజాస్వామికమని గొంతెత్తి సభ్య సమాజానికి తెలియజేశారన్నారు.
మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. ఈరోజు అంటే 1923 సెప్టెంబర్ 9వ తారీఖు చంద్రబాబు నాయుడు గారిని ప్రాజెక్టు విజిట్లో ఉండగా అన్యాయంగా నంద్యాలలో అరెస్ట్ చేయడం జరిగింది. ఈ అరెస్ట్ జరిగి ఇప్పటిదాకా ఒక 1 ఇయర్ అయింది. ఎలాంటి మచ్చలేని, ఎలాంటి అవినీతి జరపని ఒక ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి మీద ఆ రోజు జగన్మోహన్ రెడ్డి కక్షపూరితంగా వ్యవహరించి చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేయాలా, ఏదో ఒక మచ్చ క్రియేట్ చేయాలని ఆయన అరెస్ట్ చేయడం జరిగింది. సమాజపరంగా అంకిత భావంతో పనిచేస్తున్న వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. అలాగే సమాజ స్థాపన కోసం పనిచేస్తున్న వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాంలో ముందు 3,000 కోట్ల రూపాయలు ఆయన అవినీతి చేశాడని, తర్వాత అది 200 కోట్లని, తర్వాత 23 కోట్లని రోజు రోజు వాళ్లే తగ్గించుకుంటూ వచ్చారు. ఆయన నీతి నిజాయితీకి నిదర్శనం ఏందిరా అంటే దాదాపు 70 దేశాల్లో ఈ స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాంతో ఉద్యోగాలు సంపాదించుకున్న భారతీయులందరూ కూడా, ఎస్పెషలీ తెలుగు మాట్లాడే ఆంధ్రులు, మన తెలంగాణ వాళ్ళందరూ కూడా, కంబైన్డ్ తెలంగాణ ఆంధ్ర ప్రజలందరూ కూడా ఆయన కోసం సంఘీభావం తెలిపి ప్రపంచం మొత్తంగా నిరసన తెలిపారు ఆయనకి. అటువంటి మహానుభావుడిని అరెస్ట్ చేయడం ఎంతవరకు కరెక్ట్? ఇది వైసీపీ కుట్రగానే మనం చూడాలా. ఆయన కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, సమసమాజ స్థాపనే ధ్యేయంగా ఈరోజు ప్రతి ప్రోగ్రాం కూడా యువతకే ప్రధాన పీట వేస్తూ, అలాగే సంక్షేమం, అభివృద్ధి రెండు రెండు కళ్ళుగా చూస్తూ ఈరోజు సమాజాన్ని ముందరకు తీసుకెళ్తున్నారు. ఆయన చేసే కృషి మొన్న కూడా మీరు చూస్తే ఈ 5 రోజులు కూడా బురదలో, నీటిలో ఈ రోగాలు, అంటు రోగాలు వస్తాయని బాధపడి తెలిసినా కూడా ఆయన ఏమాత్రం వెనక్కి తగ్గకుండా ప్రజాసేవే ధ్యేయంగా, ప్రజాశ్రేయస్సే ధ్యేయంగా ఈరోజు కొత్తగా ఈ క్లీనింగ్ ప్రోగ్రాం కూడా తీసుకొచ్చారు. ఇంతకుముందు దాకా మనం ఏంటంటే వరదల నుంచి కాపాడితే చాలా ప్రజలు అన్నది, మళ్ళా ఫర్దర్గా రోగాల బారిన కూడా పడకుండా కాపాడే విధంగా ఆయన రోజు ప్రజల మీదే ధ్యాస, ప్రజల కోసమే తపన, ప్రజల కోసమే బతుకుతున్నారు ఆయన. కాబట్టి దీన్ని అందరం కూడా ఈ 1 ఇయర్కి ఆయన అరెస్ట్ చేసిన మేమంతా కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది వైఎస్ఆర్సీపీ కుట్రలో భాగంగా తీసిన మచ్చలేని నాయకుడు మా చంద్రబాబు నాయుడు గారు. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై నారా లోకేష్.
మీడియా మిత్రులకు నమస్కారం. సరిగ్గా సంవత్సరం కిందటి రోజున ఈరోజు 9వ తారీఖున 14 సంవత్సరాలు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా సేవలు అందించిన, పరిపాలించినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని ప్రజల యొక్క సమస్యలు తెలుసుకోవడానికి ఆయన పర్యటనలో ఉంటే ఉన్న ఫలంగా ఆగమేఘాలపైన ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి వికృత రాజకీయ క్రీడకు బలి తలవంచి ఆ యొక్క అధికారులు ఆగమేఘాలపై ఆయన అరెస్ట్ చేయడం, ప్రపంచమంతా కూడా ఆయన అరెస్ట్ చేయడంతో ఒక మేధావి మౌనం, ఒక ముందు చూపు గల నాయకుడు మౌనం దేశానికి ప్రమాదం, ఈ రాష్ట్రానికి ప్రమాదం అని దేశవ్యాప్తంగా కూడా ప్రజాస్వామ్యవాదులు, ప్రజలు గుండెలు బరువెక్కి భావోద్వేగానికి గురయ్యి ఇటు తెలుగుదేశం పార్టీ నాయకులు కేడర్ అంతా కూడా ఆయన కోసం ప్రార్థనలు చేయడం, నిరసన చేయడం చూసాం, శాంతియుతంగా. కాబట్టి ఈ రోజుకి అలా చేసినటువంటి జగన్మోహన్ రెడ్డికి ప్రజలు ఇలాంటి వికృత చేసిన కలిగినటువంటి నాయకుడు రాజకీయాలకే పనికి ఉండకూడదు, ముఖ్యమంత్రిగా కాదు కదా రాజకీయాలకే పని ఉండకూడదు అనేసి ఈ యొక్క ప్రజలు వచ్చిన తీర్పుని మేమంతా స్వాగతం తెలుపుతూ ఈరోజు ఆయన మౌనం ఈ ఫోటో మౌనంగా ఉండిపోయాడు కానీ జైల్లో ఆయన ఎక్కడా కానీ ఎలాంటి అశాంతి కానీ అరాచకాలు కానీ చేయమని మాకు ఎవరికీ చెప్పలేదు. స్వచ్ఛందంగా వచ్చి చేసినటువంటి ఆ నాయకుడి కోసం చేసినటువంటి ఘనత కీర్తి ఆయన ఒక్కడికే దక్కిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.